నకిలీ విదేశీ మద్యం తయారీ ముఠా అరెస్ట్. శంషాబాద్ పరిధిలో నకిలీ విదేశీ మద్యం తయారీ, రవాణా చేస్తున్న ముఠాపై జిల్లా టాస్క్ ఫోర్స్ మరియు ఎక్సైజ్ అధికారులు సంయుక్తంగా దాడులు నిర్వహించారు. విశ్వసనీయ సమాచారం మేరకు గచ్చిబౌలి ఇందిరానగర్లో చేపట్టిన ఈ ఆపరేషన్లో భారీగా నకిలీ మద్యం సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. ఈ దాడుల్లో మొత్తం నూట ముప్పై తొమ్మిది నకిలీ విదేశీ మద్యం బాటిళ్లు, నూట ముప్పై ఆరు ఖాళీ బాటిళ్లు, మద్యం తయారీలో ఉపయోగించే రసాయనాలు, లేబుళ్లు, మూతలు, ప్యాకింగ్ సామాగ్రి, ఫోర్జరీకి సంబంధించిన పరికరాలతో పాటు ఒక కారు, మూడు స్కూటీ వాహనాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనలో ఐదుగురు నిందితులను అరెస్టు చేశారు. తక్కువ ధరకు విదేశీ మద్యం అంటూ మోసపూరిత విక్రయాలు చేసే వ్యక్తుల వలలో పడకుండా మద్యం ప్రియులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఈ దాడులు డీసీహెచ్ దశరథ్ ఆదేశాల మేరకు excise S I Shamshabad Krishnapriya, A E S Srinivas Reddy ఆధ్వర్యంలో నిర్వహించగా district task force Shamshabad team C I Praveen Kumar, S I Srikanth Reddy, సిబ్బంది ఫక్రుద్దీన్, మల్లేష్, గణేష్, నెహ్రూ, సాయి తదితరులు పాల్గొన్నారు.
రోజు అనగా ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు విశ్వసనీయ సమాచారం మేరకు మా డీటీఎఫ్ సిబ్బంది, తర్వాత లోకల్ సిబ్బంది కలిసి ఇందిరానగర్ గచ్చిబౌలి ఫ్లైఓవర్ దగ్గర రూట్ వాచ్ నిర్వహించిండ్రు. కల్తీ మద్యం సరఫరా చేస్తారు చేస్తున్నారు ఒక వ్యక్తి అన్న సమాచారం మేరకు వాళ్ళు అక్కడ రూట్ వాచ్ నిర్వహించిండ్రు. దానికి అనుగుణంగా వాళ్ళు కొంచెం వెయిట్ చేసినాక అక్కడికి ప్రకాష్ అనే వ్యక్తి, అతని వెనకాల భరత్ అని అతని తమ్ముడు, ఇద్దరు రావడం గమనించి ప్రకాష్ అనే వ్యక్తి ఇంతకు ముందు కూడా అతనికి హిస్టరీ ఉంది అన్నది మాకు ఆ సమాచారం ఉంది కాబట్టి అక్కడ ఉండి వీళ్ళు రూట్ వాచ్ నిర్వహించింది. అతని దగ్గర పదిహేను గ్లెన్లివిట్ బాటిల్స్ అతను ఆపి సోదా చేయగా ఈ పదిహేను గ్లెన్లివిట్ బాటిల్స్ దొరికినాయి. తర్వాత అతని పాత హిస్టరీ అంతా మాకు ఐడియా ఉంది కాబట్టి అతని ఇంటిని చెక్ చేయడం అని చెప్పి తీసుకెళ్ళాను ప్రకాష్ని. అతను ఉంటున్న అద్దె ఇల్లు కేపీహెచ్బిలో ఉంది. అక్కడికి వెళ్ళి చూస్తే నలభై ఆరు ఫారిన్ లిక్కర్ ఫిల్డ్ బాటిల్స్ ఉన్నాయి. అతన్ని మనం ప్రశ్నించి చేస్తే ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి ఏమి అని అంటే అతను ఒప్పుకోవడం జరిగింది. అతను ఓక్స్మిత్ కానీ లేకుంటే ఆఫీసర్ చాయిస్ కానీ ఇలాంటివి లో బ్రాండ్స్ తీసుకొని ఈ high brands bottles pay procure చేసుకుంటాడు. హై బ్రాండ్స్ బాటిల్స్ ఎక్కడి నుంచి అంటే ఈవెంట్ పర్మిట్స్లో కానీ పెద్ద పెద్ద బార్టెండర్స్ దగ్గర కానీ ఇలాంటి పెద్ద బాటిల్స్ అన్నీ అతను ప్రొక్యూర్ చేసుకొని ఎంటీ బాటిల్స్ వాటిలో ఈ ఈ ఈ అద్దె ఇంట్లోనే అవి తీసేసి ఓక్స్మిత్ కానీ ఆఫీసర్ చాయిస్ కానీ లో బ్రాండ్స్ అందులో పోసేసి మళ్ళీ యథావిధిగా దాన్ని పెట్టేసి సేల్ చేస్తాను అని చెప్పి అతను ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అతని దగ్గర నలభై ఆరు బాటిల్స్ కూడా అవి తీసేసుకొని అతని స్కూటీని అతన్ని వాళ్ళని అరెస్ట్ చేసినాము. అదేవిధంగా అతను ఇచ్చిన సమాచారం మేరకు మళ్ళీ కొండాపూర్లో పది గంటలకు మృత్యుంజయ్ మహంతి అనే వ్యక్తి కూడా ఇదే దందాలో ఉన్నాడు, అతను కూడా మాకు ఇస్తాడని చెప్పడం జరిగింది. అతని ఇల్లుని కూడా రైడ్ చేసినాం. అతని ఇల్లు అతను చేస్తే అతని దగ్గర కూడా సేమ్ మనకి బాటిల్స్ అవి ఉన్నాయి. ఇతని ఈ మోడల్స్ ఏంటంటే ఈవెంట్స్లో ప్రొక్యూర్ చేసి చేస్తున్నారు. ఇటువంటిది ఎన్ని రోజుల నుంచో రెండు నెలల నుంచి చేస్తున్నాను అతను చెప్పడం జరిగింది. ఈ స్కూటీ వాహనంలో అతను ఒరిస్సా అతని ఇంట్లో కూడా మనం చెక్ చేస్తే యాభై నాలుగు fake F L bottles, foreign liquor bottles దొరికినాయి. నూట ముప్పై ఆరు నింపడానికి రెడీగా పెట్టుకున్నాడు. ఎంటీ బాటిల్స్ కూడా ఉన్నాయి అతని దగ్గర. ఆ ఎంటీ బాటిల్స్ని స్కూటీని మళ్ళీ ఆయన దగ్గర కూడా అవన్నీ స్వాధీనం పరుచుకొని ఇవి ఈ మృత్యుంజయ్ అనేటోడు ఒరిస్సా అతనోడు బార్ టెండర్గా పనిచేస్తున్నాడు. సో ఈ వైన్స్కి రిలేటెడ్ ఉన్న వాళ్ళలోనే ఇట్లాంటివి ఈ ఆలోచనలు అయితే వైన్స్లో పెట్టరు. వైన్స్లో పెడితే వాళ్ళకి మనం ఒక్క ఫేక్ బాటిల్ దొరికినా లేకుంటే ఒక్క స్పురియస్ దొరికినా మనం వైన్స్ని సీజ్ చేస్తాము, అంత అయిపోతుంది. కాబట్టి అంత ధైర్యం చేయరు, వైన్స్లో పెట్టే అవకాశం లేదు. దీన్ని వీళ్ళు బయట ఈవెంట్స్లో పెట్టుకుంటారు. కొంతమంది చెప్తారు, ఇప్పుడు ఇది ఐదు వేలు ఉందనుకోండి శివాస్, నేను నాలుగు వేలకే ఇస్తా అని చెప్తాడు. వాడికి పడింది వెయ్యి రూపాయలు రెండు వేలే పడుతుంది. సో ఆ విధంగా అది గుర్తుపట్టని వ్యక్తులకి, రెగ్యులర్గా తీసుకోని వ్యక్తులకి ఆ విధంగా వాళ్ళు సేల్ చేసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఆయన ఇచ్చిన సమాచారం మేరకే మళ్ళీ ప్రకాష్ ఇచ్చిన సమాచారం మేరకే ఇంకొక ఒరిస్సా అతను ఇద్దరు చేస్తానన్నాం కదా, విక్రమ్ భాయ్ అని అతన్ని కూడా వాళ్ళ అతని ఇంటికి కూడా వెళ్ళి అది కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అతని దగ్గర ఇరవై నాలుగు బాటిళ్ళు దొరికినాయి. టోటల్ మనకి ఈ దాడిలో ఫేక్ లిక్కర్ బాటిల్స్ నూట ముప్పై తొమ్మిది దొరికినాయి మనకి, డిఫరెంట్ హై బ్రాండ్స్ అన్నీ. కాకపోతే అందులో చేసింది లో లో బ్రాండ్ మిక్చరే. ఎంటీ బాటిల్స్ నూట ముప్పై ఆరు దొరికింది. ఐదుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఫోన్లు నాలుగు తీసుకున్నాం ఫర్దర్ ఎంక్వైరీకి. తర్వాత స్కూటీలు కూడా మూడు సూ సీజ్ చేసినాం, వాళ్ళ ముగ్గురువి సీజ్ చేసినాం. అయితే ఇప్పుడు ఇందులో మనం బేసిక్గా చెప్పడం ఏంటంటే, ఇది వీడు లో బ్రాండ్ని హై బ్రాండ్ కలిపిండు, ఇది మాకు డిపార్ట్మెంటల్గా మన రెవెన్యూ లాస్ ఒకటి. వీడు ఇది కలపడము, ఇది కాకుండా ఇంకో ఏదైనా కలిపి ఉంటే హెల్త్ హజార్డ్ కూడా అవుతుంది. సో ప్ర ప్రజలకు కూడా అప్రమత్తంగా ఉండాలి. అట్లా ఏదో తక్కువ వస్తుంది అని చెప్పి తీసుకోవడం అట్లాంటివి చేయొద్దు. గవర్నమెంట్ లైసెన్స్డ్ షాప్ ఉంటుంది బాజాబ్తా, దాంట్లోనే కొనుక్కోవాలి. ఇట్లా ఏదో తక్కువకు వస్తుంది, ఏదో నాకు బయట నుంచి వచ్చింది, ఖచ్చితంగా అది ఆరోగ్యానికి మంచిది కాదు. అట్లాంటివి అనాథరైజ్డ్ దాంట్లో స్పురియస్ ఉండొచ్చు, లేకుంటే వేరే ఏదన్నా వేరే కలిపి కూడా ఉండొచ్చు. కాబట్టి ప్రజలు కొంచెం ఆరోగ్యం కాపాడుకుంటూ జాగ్రత్తగా చే పర్చేజ్ ఏది చేసుకున్నా లీగల్ షాప్లోంచి చేసుకోము.
టోటల్ వర్త్ ఎంత మేడం?
ఎనిమిది లక్షల వరకు పడుతుంది.
ఎంత ఎంతకాలం నుంచి చేస్తున్నారు? ఇంతకుముందు ఏమైనా ఇంతకుముందు బిఫోర్ ఏమన్నా చేసి case?
ఇవి టూ మంత్స్ నుంచి చేస్తున్నారు అతను. అంటే ఒక two years back, three years back ఒకసారి ఎస్టీఎఫ్లో అతని మీద అనుమానంతో చే చేయడం జరిగింది ఒక కేసీ ప్రకాష్ మీద. ఇతను వాస్తవంగా అయితే వ- వరంగల్ సైడ్ అతనిది. ఇక్కడ బార్ టెండరింగ్, తర్వాత వైన్ షాప్లో మేనేజ్మెంట్ చూసుకుంటాను అన్నట్టుగా ఇక్కడ కొ- కొత్త కొత్త లైసెన్సులు వస్తుంటారు కదా, పాత వాళ్ళు అయితే నమ్మరు వీళ్ళని. కొత్త లైసెన్సులు ఎవరైనా వస్తే వాళ్ళని గాలం వేస్తుంటారు, నేను చూసుకుంటాను ఏదో చేస్తానని. ఇలా వైన్స్లో వైన్స్లో కాదు కానీ ఇప్పుడు ఇతను బేసిక్గా ఈవెంట్స్లో ఈవెంట్స్లో ఇట్లాంటివి ఈవెంట్స్లో కూడా ఇప్పుడు మేము కొత్తగా ఏమనుకుంటున్నామంటే వాళ్ళకి నోటీస్ ఇవ్వదలుచుకున్నాం, ఈవెంట్ ఆర్గనైజర్స్ కానీ ఈవెంట్ చేసే ఫంక్షన్ హాల్స్ కానీ. ఇట్లాంటి హై బ్రాండ్స్ బాటిల్స్ కన్జ్యూమ్ అయ్యాక అక్కడనే పగలగొట్టించేద్దాం. సో ఇట్లా రీసైకిల్ కావు అన్నది ఇప్పుడు దీన్ని బట్టి మేము ఆ, తీ తీర్మానించుకున్నాం. మేము కూడా రేపు ఇచ్చే నోటీస్లో ఈవెంట్స్ జరిగే చోట నేను పర్మిషన్ ఇస్తాను కదా, ఈవెంట్ పర్మిట్, అప్పుడు వాళ్ళకి ఈ ఈ బాటిల్స్ అన్ని ప్రొక్యూర్ చేసుకొని, ఎందుకంటే ఎవ్రీ ప్లేస్లో మా వాళ్ళు వెళ్ళి పలగొట్టలేరు. సో ఈవెంట్ జరిగేది అదే ఫంక్షన్ హాల్లో అదే ఫామ్ హౌస్లో అనుకోండి, వాళ్ళకే చెప్తాం అవి ఫస్ట్ ఎన్ని వచ్చినాయి వీడియో, ఎన్ని వాళ్ళ కొట్టారు వీడియో, అట్లా చిన్నగా చేస్తా పోతే కంట్రోల్ అవుతుంది. ఈ ఫేక్ లిక్కర్ ర్యాకెట్ అనేది కంట్రోల్ అవుతుంది.
మిషన్ ఏమైనా దొరికాయా?